Good morning children. ఈరోజు మీ అందరికీ ఎంతో ఇష్టమైన ఒక పండుగ గురించి నేను మీకు తెలియచేస్తాను. చూడండి, ఇందులో ఉన్న బొమ్మ ఎవరిది? వినాయకుడు. మనము ప్రతిరోజు పాఠశాలకు రాగానే మనము అసెంబ్లీలో శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం త్వం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే అని మన అసెంబ్లీలో గణపతి స్తోత్రంతో మనము అసెంబ్లీని ప్రారంభిస్తాం. అలాగే పిల్లలందరికీ ఎంతో ఇష్టమైన ఈ గణేష్ పండుగ గురించి మీకు నేను తెలియచేస్తాను. అలాగే తెలుగు ఎలా చదవాలి, ఎలా ఉచ్చరించాలి అనే భావాన్ని కూడా మీరిప్పుడు ఈ వీడియో ద్వారా గ్రహించగలుగుతారు. అందుకని శ్రద్ధగా నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. ఇప్పుడు సకల కార్యాల సిద్ధికై చూడండి, సకల కార్యాల సిద్ధికై తొలి పూజ మహాగణపతికే. ఏ పూజ చేయాలన్నా మొదటగా పూజించేది గణపతినే. గణపతి సకల దేవతాగణానికి అధిపతి, సకల విఘ్నాలకు అధినాయకుడు, సకల కార్యాలను నెరవేర్చగల వరసిద్ధి ప్రదాత. తలచిన కార్యక్రమం నిర్విఘ్నంగా సాగాలంటే ఆ విఘ్ననాయకుని అనుగ్రహం తప్పనిసరిగా కావలసిందే. గణేశ్వరుని నామస్మరణతో సకల దేవతలు సుప్రసన్నులవుతారని తలపెట్టిన కార్యక్రమం దైవారాధనైనా, పూజాది కార్యమైనా, శుభకార్యాలైనా ఏదైనా సరే ఎటువంటి అవాంతరాలు లేకుండా సుఖవంతం అవుతుందని విశ్వాసం.
అందుకే ప్రతి పూజాది శుభకార్యాల ఆరంభంలో గణపతిని ప్రథమంగా పూజిస్తుంటాం. అమ్మ చేతిలో పసుపు ముద్దగా అవతరించి పసుపు గణపతిగా మనందరి తొలి పూజలందుకుంటున్న గణపతి స్వామి విఘ్న నివారకుడు మాత్రమే కాదు, విద్యాప్రదాత కూడా. అందుకే కోరిన విద్యలకెల్లా బొజ్జయ్యి ఉండెడి పార్వతీతనయ ఓయి గణాధిప నీకు మ్రొక్కెదన్ అంటూ మనం గణపతిని ప్రార్థిస్తుంటాం. పండుగ వస్తుందంటే పిల్లలకు ఎంతో సంబరం. వినాయకుడు అనే పేరు విన్నా పలికినా ఏదో తెలియని శక్తి మనల్ని ఆవహించి ఆనందం కలుగుతుంది. గణపతి తన గోడు వింటాడు. తను తలచిన ఏ కార్యక్రమమైనా కూడా ఎటువంటి ఆటంకం కలుగనీయడు అని ప్రతి భక్తుడి విశ్వాసం. చిల్డ్రన్, ప్రతి భక్తుడి విశ్వాసం. భక్తుల భావాల్లో ఇంతగా సుప్రతిష్టమైన గణపతిని ఆరాధించడంలో అనంతమైన భావాలు నిక్షిప్తమై ఉన్నాయి. వినాయక చవితి పర్వదినాన సకల విఘ్నాలకు అధిపతి అయిన ఆ విఘ్నేశ్వరుణ్ణి భక్తితో కొలిస్తే చాలు, విఘ్నాలన్నింటినీ తొలగించి స్వామి కోరిన వరాలిస్తాడని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అందుకే సంవత్సరం పొడవునా ఎలాంటి ఆటంకాలు, కష్ట నష్టాలు కలుగకుండా విజయవంతం కావాలని సకల విఘ్నాలకు అధిపతిగా ఉన్న విఘ్నేశ్వరాధిపత్యం స్వీకరించిన రోజైన భాద్రపద శుద్ధ చవితి రోజు మనం ప్రతి సంవత్సరము కుటుంబ సమేతంగా విఘ్నేశ్వరుణ్ణి కొలుస్తుంటాం. మన శుభకార్యాలకు, సుఖ సంతోషాలకు, ఆనందాభ్యుదయాలకు, క్షేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్యాలకు, సకల కళలకు, విజ్ఞానానికి మూలస్వరూపుడైన వినాయకుడు పిల్లల నుండి పెద్దల వరకు అందరికీ ఆరాధ్య దైవమే. ఈ వ్రతం పరమార్థం సమాజంలో ఐకమత్యాన్ని, దైవభక్తిని, జీవన శైలిని, ఆరోగ్యాన్ని, ఆనందాన్ని పెంపొందింపచేయటమే కాక భావ సమైక్యతకు, సహజీవన సిద్ధాంతానికి నిదర్శనంగా నిలుస్తుంది. అందుకే ఈ పండుగ ఇంటి గడప దాటి వీధుల్లోకి వచ్చి నేడు పట్టణాలు, గ్రామ వీధుల్లో ఆరాధనోత్సవంగా సాగుతూ ఒక గొప్ప సామూహిక జాతీయ పండుగగా విశేష ప్రాచుర్యం పొందుతుంది. విన్నారా చిల్డ్రన్స్? విఘ్న వినాశక వినాయక, భూకంపాలు, వరదలు, తుఫాన్లు, ఎటు చూసినా ప్రకృతి విపత్తులు, మానవాళి శ్రేయస్సు కోసం ఈ విపత్తులను ఆపవయ్యా. నీ చల్లని చూపులు మాపై ప్రసురింపచేయవయ్యా. పిల్లలు, మట్టి గణపతినే పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం. ఓం విఘ్నేశ్వరాయ నమః. చిల్డ్రన్, మళ్ళీ మరొక వీడియోతో కలుసుకుందాం. అంతవరకు సెలవు.